Okay movie Andhra King Taluka first of all ఒక మంచి ఫ్యామిలీ ఎంటర్టైనర్ ఇది. మన ఉపేంద్ర గారు ఒక సోలి స్టోరీ సెలెక్షన్ చేసుకున్నారు అంటే అది కంపల్సరీ ఒక మంచి ఒక ఏమంటారు ఆడియన్స్కి కనెక్ట్ అయ్యే స్టోరీ ఉంటుంది. నాకైతే ఇలా భాగ్యశ్రీ గారి పర్ఫార్మెన్స్ మాత్రం మంచిగా అనిపించింది, మంచి క్యూట్ క్యూట్ ఎక్స్ప్రెషన్స్ తోటి. సెకండ్ హాఫ్ మాత్రం ఒక ఎమోషనల్ కనెక్ట్ కనెక్ట్ అవుతాం మనము చాలా. ఏమంటారు ఏమంటారు ఆ ఎమోషన్కి మనకు మనం ఒక ఎమోషన్ సీన్కి కనెక్ట్ అయ్యా కనెక్ట్ అయినామంటే అది కంపల్సరీ ఆ మూవీ బ్లాక్ బస్టర్ హిట్టే. రామ్ గారికి ఒక ఒక ఇది ఒక ఇది అందరికి ఒక ఫ్యాన్కి ట్రిబ్యూట్ ఇచ్చినట్టు అనిపించింది నాకైతే. ప్రతి ఒక్క హీరో ఫ్యాను the ఈ సినిమాకి కనెక్ట్ అయిపోతాడు. రామ్ గారు కంబ్యాక్ ఇచ్చారు. ప్లస్ ఇంకోటి ఏంటంటే ప్రతి ఒక్క ఫ్యాను ఒక సినిమా ఆడియన్స్ ప్రతి ఒక్కరు ఈ సినిమా కనెక్ట్ అవుతారు. ఎందుకంటే ఆ రామ్ గారి క్యారెక్టర్ అంత ఇంపార్టెంట్ క్యారెక్టర్ అది. మళ్ళీ ఇంకోటి ఇలాంటి క్యారెక్టర్ ఒప్పుకోవడం కూడా చాలా గ్రేట్. నాకైతే ఒక ఆయననే పెద్ద హీరో, మళ్ళీ ఇంకో హీరోకి ఫ్యాన్గా చేయడం అంటే చాలా గ్రేట్. చాలా బాగుంది మూవీ అయితే. Complete compulsory watch in theatres with family. Upendra excellent excellent. ఆయనే ఎప్పుడు ఇక ఆయన కింగే ఎప్పుడైనా.
హీరో హీరోని కెమిస్ట్రీ ఎలా ఉందన్న ఇద్దరి మధ్యలో?
సూపర్, ఏకదమ్ ఏకదమ్.
ఫ్యాన్ మూమెంట్స్ చూపించిన సీన్స్ కానీ చాలా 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 సెటిల్డ్గా చేశారు.
హీరోయిన్లు అంటే అన్ని సినిమాలు ఒక గ్లామర్కే వాడుకున్నారు ఇందులో కూడా భాగ్యశ్రీ గారిని.
కాంతాలో ఆమె ఏదైతే పెర్ఫార్మెన్స్ ఇచ్చారో same good emotional performance performer ఉన్నారు. లవ్ సీన్స్లో చాలా బాగా యాక్ట్ చేశారు. అండ్ ఆమె ఎక్స్ప్రెషన్స్ చాలా చాలా క్యూట్ ఉన్నాయి అన్న. అసలు నిజంగా భాగ్యశ్రీ గారు మిస్టర్ బచ్చన్ ఒకటే నాకు తెలిసి చాయిస్ కొంచెం తప్పి ఉండొచ్చు, బట్ మిగతా రెండు సినిమాలు కాంతా కానీ ఇది కానీ గుడ్ పెర్ఫార్మెన్స్ స్కోప్ ఉన్న క్యారెక్టర్స్. అండ్ ఫర్ ష్యూర్ నేను ఈ మాట గుర్తుపెట్టుకోండి, భాగ్యశ్రీ గారిని in future we're going to see in some other heights. ఒక డిఫరెంట్ స్టార్ని అయితే చూడబోతున్నాం అన్న కాన్ఫిడెన్స్ అయితే ఉంది. ఆమెకు పర్ఫెక్ట్ ఉంది.
అన్న, ఉపేంద్ర గారి ప్లేస్ లో వేరే ఎవరైనా ఊహించుకోవచ్చా ఈ సినిమాలో?
అంటే వేరే ఎవరినైనా పెట్టొచ్చు, నాకు టూ త్రీ ఐడియాస్ ఉన్నాయి, బట్ వద్దు అంటే మన వాళ్ళు ఫ్యాన్ వార్స్ అది ఇంక వేరే వెళ్ళిపోద్ది. సో ఉపేంద్ర గారు is perfect fit for for the film and Ram గారు is perfect fit fit as fan boy for the film. So ఇద్దరు పెర్ఫార్మెన్సెస్ అండ్ క్లైమాక్స్లో వాళ్ళిద్దరు ఎదురైనప్పుడు వచ్చే ఆ సీన్ అండ్ డైలాగ్స్ మటుకు చాలా ఉన్నాయి. అండ్ ప్రతి అభిమాని థియేటర్లో కనెక్ట్ అయ్యే సినిమా ఇది. థియేటర్లో వాళ్ళు వాళ్ళని వాళ్ళు చూసుకుంటారనమాట. రామ్ గారి ఫేస్లో నేను నన్నే చూసుకున్నా, నేను రామ్ గారిని చూడాలి. ఒక లవ్ సీన్స్ పక్కన పెట్టేస్తే ఫ్యాన్ మూమెంట్లో ఫ్యాన్ గురించి ఆయన చేసే ప్రతి సీన్లో నన్ను నేను చూసుకున్నా.
ఫ్యాన్ని
నా హీరో కోసం నేను ఎలా ఉండాలనుకుంటానో, నా హీరో నాకు ఎలా ఉండాలనుకుంటానో నేను అది చూసా.
ఎందుకనంటే దీంట్లో ఎంత వల్గారిటీ లేదు, ఏం లేదు, అందరు చూడాల్సిన సినిమా, అందరు మెచ్చాల్సిన సినిమా Andhra king taluka అనే సినిమా.
సో ప్రతి అభిమాని తన హీరోని ఎలా చూడాలనుకుంటాడో అలా ఉండే ప్రతి అభిమాని కనెక్ట్ అయ్యే film Andhra King Taluka.
ఈ Andhra ఇప్పుడే చూసిన సినిమా సినిమా అంటే వేరే లెవెల్ ఉందన్న అసలుకి.
Beautiful fan film అనమాట ఇది. బయోపిక్ ఆఫ్ ఏ ఫ్యాన్ అని చెప్పి ఒక ఫ్యాన్ ఒక అభిమాని బయోపిక్ తీస్తే అభిమానంగా థియేటర్లో చూడాలనిపించే అభిమాన సినిమా ఇది.
ram pothineni గారు అయితే మన ఆడియో లాంచ్లో చెప్పిండు కంబ్యాక్ ఇచ్చే ఫిలిం అని చెప్పేసి.
అభిమానులకు నచ్చే అభిమాన సినిమా.
నిజంగా హండ్రెడ్ పర్సెంట్ కంబ్యాక్ ఇచ్చే ఫిలిమే అన్న.
పెర్ఫార్మెన్సెస్ చాలా బాగున్నాయి.
ఎందుకనంటే ఇట్లాంటి సినిమాలు చూడకపోతే నిజంగా మన కర్మ అన్న.
రామ్ గారు చాలా సెటిల్డ్ పెర్ఫార్మెన్స్ చాలా బాగా చేశారు. అండ్ భాగ్యశ్రీ ఫ్యూచర్లో ఒక హైట్లో చూస్తాం ఆమెను, ఒక డిఫరెంట్ స్టార్ ఫీల్ వస్తుంది మనకి.
ఈ సినిమా మెయిన్గా చెప్తున్నా, ఇది అభిమానులు ఎవరు చూసే సినిమా కాదు, హీరో చూడాలి ఈ సినిమా.
అండ్ రావు రమేష్ గారు, మురళీ శర్మ గారు, రాహుల్ రామకృష్ణ గారు, ప్రతి ఒక్క పెర్ఫార్మెన్స్ చాలా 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 బాగుంది.
ఎందుకనంటే ఒక అభిమాని ఎంత కష్టపడతాడో ఒక హీరోని కలవడానికి, లేకపోతే షూటింగ్ ప్లేస్లోనైనా సరే, ఇంకోరికాడైనా ఏడనైనా సరే ఎంత కష్టపడతాడో ఆ సినిమా అనేది ఇట్లా కళ్ళకు తగ్గట్టు నిజంగా చూపించింది అన్న.
అండ్ మనం ఉన్నామని మన హీరోకి తెలియక్కర్లేదు, ఒక అభిమానం ఉన్నాడని మన హీరో తెలియకల, కానీ అభిమానుల కోసం సినిమాలు చేస్తున్నారు చూసారు కదా హీరోలు, వాళ్ళకి ఎప్పటికీ అభిమానులుగా ఉండడానికి అయితే ఖచ్చితంగా థియేటర్లో మనం ఎంజాయ్ చేయడానికి, ఆ ఫ్యాన్ ఫీల్ అవడానికి.
ఇట్లాంటి సినిమా హీరోలు చూసి నిజంగా నేర్చుకోవాలి. ఒక ఉపేంద్ర గారి లాగా మారాలి ప్రతి ఒక్క హీరో. ఎందుకనంటే మిమ్మల్ని చూసి చాలా మంది ఇన్స్పైర్ అయ్యి ఇండస్ట్రీకి వస్తారు.
అండ్ ఈ రోజుల్లో బుక్ my షోలో టికెట్లు బుక్ చేసుకుని వచ్చేస్తున్నాం థియేటర్కి.
మీరు అసలు కలవడానికి కూడా ఒక ఆటోగ్రాఫ్ ఇవ్వడానికి కూడా మీకు టైం ఉండదు.
బట్ నాకు చాలా క్లియర్గా కనెక్ట్ అయింది, లైన్లో నిలబడి టికెట్ల కోసం కొట్టుకుని ఆ టికెట్ సంపాదించి థియేటర్లో చూస్తే ఉండే అనుభవం ఉంటుంది చూడండి, అది నేను ఎంజాయ్ చేసా.
అట్లాంటి వాళ్ళకి సినిమా అనేది చూస్తే నిజంగా ఉపేంద్ర గారి లాగా మారిపోతారు ఏ హీరో అయినా సరే. చెప్తున్నా, తెలుగు టాలీవుడ్ ఇండస్ట్రీలో అయినా సరే, బాలీవుడ్లో అయినా సరే, మీకు ప్రేక్షకులు అంటే ఒక తోలు బొమ్మలాగా ఎట్లా అంటే ఆ సినిమా చూసినామా పిచ్చోళ్ళు చూస్తారులే అన్నట్టు మీరు మితిమీరించిపోతారు.
మళ్ళీ అది నాకు గుర్తు చేశారు ఈ సినిమాతోటి నైంటీస్కి వెళ్ళి. సో ప్రతి సీను ప్రతి మూమెంట్ కనెక్ట్ అయ్యా. నేను రామ్ గారిని చూడలా, అక్కడ సాగర్ని చూసా, సాగర్లో నన్ను నేను చూసుకున్నా.
కానీ అసలు మా ప్రేక్షకులే లేకపోతే అసలు మీ సినిమా కలెక్షన్లు ఏడొస్తాయి?
అండ్ సూర్యలో నా హీరోని నేను చూసుకున్నా. సో నా హీరో ఎప్పుడు కూడా టాప్లో ఉండాలనుకుంటా.
ఒక్కసారన్నా ఒక్కసారన్నా ఆడియో లాంచ్కి వచ్చినప్పుడు ఆ, ఆ, ఏదో రాజకీయ నాయకుడు వచ్చినట్టు ఇట్లా ఇట్లా పెట్టి చూపిస్తుంది.
నా హీరో అభిమానిగా నేను కూడా ఎప్పుడు కాలర్ ఎత్తే సినిమాలే నా హీరో చేశాడు, చేస్తూనే ఉన్నాడు, చేస్తూనే ఉంటాడు.
కానీ ఎప్పుడన్నా పట్టించుకుర్రా ఒక ఫ్యాన్ని, ఒక అభిమాన్ని?
ఆయన మంచి సినిమాలు చేసినా చెప్పినా ఆయన స్క్రీన్ మీద కనిపిస్తే చాలు అనే అభిమానం మాది.
ఆ? నేను ఎప్పటి నుంచో రామ్ గారిని కలవాలనుకున్నా. ఒకప్పుడు త్రీ ఇయర్స్ బ్యాక్ నేను రామ్ గారిని కలిసినా కూడా.
సో అలాంటి అభిమానులందరికీ నచ్చే సినిమా.